Hello friends, welcome to Samith food magic. ఈరోజు నేను రాయలసీమ స్టైల్లో గురుగాకు పచ్చి శనగ్గింజల పుల్లగూర ప్రిపేర్ చేస్తున్నానండి. మనకి గురుగాకు చేళ్ళలో ఎక్కువ లభిస్తుంది, పల్లెటూళ్ళలో దీన్ని ఎక్కువగా చేసుకుంటుంటారు. ఇది వచ్చేసి మనకి చపాతీ, అన్నము, ముద్దలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ గురుగాకు పుల్లగూర ఎలా ప్రిపేర్ చేస్తారో చూసేద్దాం. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని ఇందులో పచ్చి శనగ్గింజలు తీసుకున్నానండి. ఒకవేళ పచ్చి శనక్కాయలు లేనప్పుడు మామూలు శనక్కాయలు నానబెట్టైనా మనం తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి టమోటా యాడ్ చేశాను. ఆనియన్ ఒక ఆనియన్, ఒక ఆరేడు వెల్లుల్లి, ఒక పావు టీ స్పూన్ పసుపు, నెక్స్ట్ కొంచెం జీలకర్ర, జీలకర్రని కొంచెం నలిపేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర, టేస్ట్కు తగ్గట్టుగా ఉప్పు వేసుకొని మళ్ళీ కొంచెం చింతపండు కూడా వేసుకోవాలండి. మోస్ట్లీ అంతా మనం పప్పు చేసుకున్నట్టే చేసుకోవచ్చు. మనకు కావాల్సిన అన్ని పచ్చిమిరపకాయలు యాడ్ చేసి నెక్స్ట్ ఇది గురుగాకు ఉంది కదా, గురుగాకుని వేస్తున్నాను. గురుగాకుని కాడలతోనే వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఆకులు కాడలు కూడా కలిపేసుకోవాలి. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని కొంచెం తగినన్ని వాటర్ యాడ్ చేసి మనం కుక్కర్ మూత పెట్టుకొని ఒక మూడు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలండి. ఎప్పుడో మా చిన్నప్పుడు తిన్నాము, ఇప్పుడు మళ్ళీ ట్వంటీ ఇయర్స్ తర్వాత నేను ఈ గురుగాకు పుల్లగూర తింటున్నానండి. మామూలుగా అయితే పల్లెల్లో బాగా దొరుకుతుంది, మనకి సిటీలలో ఇవి ఇట్లాంటి ఆకుకూరలని దొరకడం చాలా కష్టము. సో కుక్కర్ అంతా విజిల్ వచ్చేసిందండి. మనము ఆకుకూరలో ఉన్న వాటర్ని పక్కన ఉంచుకోవాలి. నెక్స్ట్ కొన్ని పల్లీలను పక్కన తీసి పెట్టుకోవాలండి, మొత్తం ఎనుపుకోకుండా. ఎనిపిన తర్వాత దీన్ని లాస్ట్లో కలుపుకుంటే చాలా టేస్ట్ బాగుంటుంది. సో మనం మొత్తం అంతా ఇది మిశ్రమం అంతా బాగా మెదిగేలాగా మనము పప్పు గెత్తితో ఎనుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం అంతా మనం ఎనిపి పెట్టుకోవాలండి. మరీ నున్న కాకుండా ఈ విధంగా ఎనుపుకోవాలి. మనం పల్లీల్ని కాస్త పక్కన తీసి పెట్టుకున్నాం కదా, ఆ పల్లీల్ని యాడ్ చేసి జస్ట్ ఊరికే అట్లా కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పల్లీలు కలుపుకోవడం వల్ల ఏంటంటే తినేటప్పుడు మనకు పంటి కింద తగిలితే చాలా టేస్ట్ బాగుంటాయి. నెక్స్ట్ వచ్చేసి స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, ఒక హాఫ్ ఆనియన్ వచ్చేసి సన్నగా ఇట్లా స్లైసెస్ కట్ చేసుకొని, ఒక ఆరేడు వెల్లుల్లి, నాలుగు ఎండుమిరపకాయలు, కరివేపాకు అంతా వేసుకొని ఇవంతా కాస్త ఫ్రై అయ్యేదాకా మనము ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువ కాకుండా కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా మనము దీన్ని ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఫ్రై అయిన తర్వాత మనము పుల్లగూర రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పుల్లగూరని దీనికి యాడ్ చేసి ఒక two to three minutes cook చేసుకుంటే చాలండి. ఎంతో టేస్టీగా ఆరోగ్యకరమైన మనకు ఈ పుల్లగూర రెడీ అండి. పచ్చి శనగ గింజలతో మనము గురుగాకు పుల్లగూర రెడీ చేసుకున్నాము. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కానీ ఈ వీడియో కానీ నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయగలరని కోరుకుంటున్నాను. Thank you friends.